హలో అండి, నేను మీ నాగభూషణం. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నది వార్పులో రెండో చీర అండి. శారీ మొదలు పెట్టుకునేటప్పుడే పళ్ళు డిజైన్ నేత మొదలు పెట్టుకున్నానండి. గంట్లు ముడి వేసుకున్నాను. చీర తీసిన తర్వాత నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న చీర కలర్ వచ్చేసి అంచు రాణి పింక్, నడుము కత్తెరపు కలర్ తో శారీ డిజైన్ చేయడం జరిగిందండి. ఇప్పుడు నేను తయారు చేసిన చీరకు చివరిలో జాక్స్ రావడం జరిగిందండి. ఇదంతా సాదా నేత అండి.
పళ్ళు డిజైన్ నేత పూర్తయిన తర్వాత సెరుగు వస్తుందండి. సెరుగు నేత తర్వాత మొత్తం సాదా నేత మొత్తం ఇలా నేసుకుంటాను. సెరుగు నేతలో మాత్రమే చీరలో బుట్టాలు మొత్తం దగ్గర దగ్గరగా రావటం జరుగుతుంది.
నేను ఈ చీరను తయారు చేసేకి ముందుగా అంచులో బార్డర్ డిజైన్ మార్చడం జరిగిందండి. ఆ అంచులో బార్డర్ డిజైన్ ఎలా వచ్చిందనే విషయమై నేను ఈ వీడియో చేస్తున్నాను. అంచులు రాణి పింకు, నడుము కత్తెరపు కలర్ తో ఈ శారీ డిజైన్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు అంచులో డిజైన్ ఎలా ఉందో అనే విషయమై ఇప్పుడు నేను చూపిస్తున్నానండి. అంచులో ఉన్న బార్డర్ డిజైన్ ఇలా చేంజ్ చేయడం జరిగిందండి. ఈ బార్డర్ ఎలా వచ్చిందనే విషయమై కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.